రాజకీయాల్లో బ్లడ్ రిలేషన్స్ కావచ్చు, తండ్రి కూతురు కావచ్చు, తండ్రి కొడుకులు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, ఇలాంటి రిలేషన్స్కి ఏవి కూడా రాజకీయాలకు అతీతం కాదనే దానికే ఉదాహరణలుగా కోకోలలుగా మనం చెప్పుకోవచ్చు. కానీ రీసెంట్గా తెలంగాణలో జరుగుతున్నటువంటి పరిస్థితులు ఒకసారి మనం విశ్లేషణ చేసినట్లయితే అసలు రాజకీయాల్లో ఒక తండ్రికి కూతురికి మధ్య విభేదాలు ఉంటాయా, రక్తం పంచుకు పుట్టే కూతురికి తండ్రికి మధ్య విభేదాలు ఉంటాయా అంటే ఉంటాయనే చెప్పుకోవాలి. ఎందుకంటే దానికి ఉదాహరణగా ఆంధ్ర, తెలంగాణలో తెలుగు రాష్ట్రాల్లో మనం చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ముందుగా మనం ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడితే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల్లో తండ్రి వారసత్వాన్ని పుచ్చుకొని రాజకీయాల్లో రాణించి 17-18 నెలల పాటు జైల్లో ఉండి కూడా ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. సో జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తికి ఇంట్లో ఉన్నటువంటి ఫ్యామిలీస్కి మధ్య ఏ తగాదాలు కావచ్చు, అది ఆస్తి కావచ్చు, లేదనుకుంటే ఆ పార్టీ పరంగా కావచ్చు, పదవుల పరంగా కావచ్చు. సో ఏది ఏమైనప్పటికీ కూడా వాళ్ళు ఉన్నటువంటి కుటుంబ విభేదాలు అనేది బహిర్గతమయ్యాయి. అది ఆంధ్రప్రదేశ్లో ఒక సంచలనంగా మారింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక డైనమిక్ ఉన్నటువంటి వ్యక్తి సో ఇంట్లోనే అంటే ఇంట గెలిచి రచ్చగెలవాలనే దానికి ఉదాహరణగానే చెప్పుకోవచ్చు. సో అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తికి తన చెల్లెలు షర్మిలకి మధ్య ఏ తగాదాలు అయినప్పటికీ కూడా ఆస్తిపరంగా కావచ్చు, రాజకీయంగా పరంగా, పొలిటికల్ పదవులు కావచ్చు, సో ఏది ఏమైనప్పటికీ కూడా వాళ్ళిద్దరి మధ్యన ఒక రకమైనటువంటి విభేదం నెలకొంది. సో చెరొక దారికి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే స్వతహాగా పార్టీ స్థాపించి తమ పార్టీకి అధినేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి షర్మిల ఒక చెల్లిగా ఎంత చేసిందో ప్రజలందరికీ తెలుసు. సో అలాంటి పరిస్థితుల్లో ఏదైతే విభేదాలు ఎప్పుడైతే బహిర్గతమయ్యో ఖచ్చితంగా ఎవరి వే ఎవరి పొలిటికల్ వే వాళ్ళు ఎంచుకొని, సో ఆవిడ ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు, ఈయన వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేతగా ఉన్నారు, మాజీ ముఖ్యమంత్రిగా పులివెందుల ఎమ్మెల్యే కూడా ఉన్నారు. సో ఇదే విచిత్రంగా రాజకీయాల్లో ఒక అన్నకి చెల్లికి మధ్యనటువంటి జరుగుతాయా అనేటువంటి దానికి ఆశ్చర్య ఉండే ప్రజల్లో ఇప్పుడు తెలంగాణలో చూసినట్లయితే టీఆర్ఎస్గా ఆవిర్భవించి బీఆర్ఎస్గా పార్టీగా మారినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈరోజు తెలంగాణలో వరుసగా 10 ఏళ్ల పాటు అధికారం చేపట్టి తెలంగాణ అభివృద్ధిలో తమ వంతు భాగస్వామ్యమైనటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఈరోజు అంతర్గతంగా పొలిటికల్ విభేదాలు ఏర్పడ్డాయి. సో ఆ పార్టీ మనుగడ కూడా చాలా వరకు సాధ్యపడుతుందా, ముందుకు వెళ్తుందా అనేటువంటి ఆశ్చర్యకరమైనటువంటి ప్రశ్నలు కూడా తెలంగాణ ప్రజల్లో లేవనెత్తుతూ ఉన్నాయి. ఎందుకనంటే బీఆర్ఎస్ పార్టీలో కీలకంగా చెప్పుకోవడం ప్రధానంగా కేసీఆర్, ఆ పార్టీ అధినేత కేసీఆర్ కావచ్చు, లేదనుకుంటే పార్టీ నాయకులు ktr కావచ్చు, కేసీఆర్ కుమారుడిగా ktr కావచ్చు, తమ మేనల్లుడిగా హరీష్ రావు కావచ్చు, దాని తర్వాత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి కేసీఆర్ కూతురు kavitha. సో ఇలాంటి సందర్భాల్లో ఎంతో 10 ఏళ్ల పాటు సక్సెస్ఫుల్గా తమ జర్నీ, పొలిటికల్ జర్నీ చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈరోజు ఆ పార్టీలో అంతర్గతంగా పొలిటికల్ విభేదాలు రావడం వలన బీఆర్ఎస్ పార్టీలో ఈరోజు తెలంగాణలో బొగ్గుమను అంతర్గత విభేదాలు బయటకు వచ్చాయి. సో ఇక్కడ ఏంటి అసలు విభేదాలు ఏంటి, రక్తం పంచుకు పుట్టినటువంటి కవితకి కేసీఆర్కి మధ్య విభేదాలు ఏంటి అంటే ఇది ఒకసారి మనం బ్రీఫ్గా మనం చేసి చూస్తే కవితకు కేసీఆర్కు అసలు మధ్య ఎక్కడ విభేదాలు స్టార్ట్ అయ్యాయి అనుకుంటే, కవిత ఇప్పటికే మద్యం కేసు, ఢిల్లీ లిక్కర్ కేసులో జైలుకి వెళ్ళి బెయిల్పై వచ్చారు. సో అలాంటి సందర్భాల్లో అక్కడ జరిగినటువంటి కొన్ని పరిస్థితులు కావచ్చు, లేదనుకుంటే పార్టీలో కవితకి ఇచ్చినటువంటి సముచిత స్థానం కావచ్చు, ఇదో రకమైనటువంటి విభేదానికి కారణంగా చెప్పుకోవచ్చు. అలాగే ఇటీవల కాలంలో సిల్వర్ జూబ్లీ వేడుకలు జరుపుకుంది బీఆర్ఎస్ పార్టీ. సో ఆ వేడుకల్లో కూడా కవితకు కొంత అవమానాలు ఎదుర్కొన్నారు. కవిత కొంత అవమానం చేసి కేసీఆర్ పట్టించుకోలేదు అనేటువంటి మరొక రీజన్ అయితే, రీసెంట్గా తను అమెరికాకి వెళ్ళి తమ కుమారుడు ఉన్నత విద్యాభ్యాసం కోసం అమెరికాకి వెళ్తుండగా కేసీఆర్ ఆశీర్వాదం తీసుకోవడానికి వెళ్ళారు. సో అది కూడా తిరస్కరించారు. సో అక్కడ కూడా అవమానం అయిందని, ఇటువంటి రీజన్స్ ఇలా పొలిటికల్గా కావచ్చు, లేదనుకుంటే పర్సనల్గా కావచ్చు, వాళ్ళ కుటుంబాలకి విభేదాలుగా ఉన్నటువంటి విషయాలు కావచ్చు. సో ఏది ఏమైనప్పటికీ కూడా కవిత లాంటి ఒక వ్యక్తి, తెలంగాణలో లేడీ ఫైర్ బ్రాండ్గా పేరు పొందినటువంటి కవిత లాంటి ఒక వ్యక్తి తమ సొంత తండ్రికి అలాగే తమ పార్టీకి కూడా విభేదం బయటకు వచ్చి ఆల్మోస్ట్ ఆల్ ఈరోజు సస్పెన్షన్ కూడా చేసేందుకు బీఆర్ఎస్ అధిష్టానం సిద్ధమైంది. సో ఈరోజు రేపో అది అధికారికంగా వెలువడుతుంది. సో అనంతరం తమ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది, తమ కార్యాచరణ ఎలా ఉండబోతుందని కూడా కవిత కూడా దానిపైన ఇటీవల కాలంలో ప్రెస్ మీట్ కూడా పెట్టారు. సో అది అఫీషియల్గా ఆ బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెన్షన్ లెటర్ కానీ వచ్చినట్లయితే ఖచ్చితంగా మళ్ళీ తమ భవిష్యత్తు కార్యాచరణ ఏంటి అనే దాని గురించి కూడా వివరించేందుకు కూడా kavitha press meet పెట్టేందుకు కూడా సిద్ధంగా ఉన్నట్టు మనకు సమాచారం. సో అలాంటి సందర్భాల్లో కేసీఆర్ లాంటి ఒక రాజకీయ దురంధరుడి దగ్గర కుమార్తెగా ఉన్నటువంటి కుమార్తెకు కేసీఆర్కు, కేటీఆర్కు, హరీష్ రావుకు మధ్య విభేదాలు రావడం పట్ల తెలంగాణలో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ పుంజుకుంటుందా లేదా పూర్వవైభవం చేకూర్చుకుంటుందా అనేటువంటి అనుమానాలు కూడా తెలంగాణ ప్రజల్లో మెదులుతూ ఉన్నాయి. సో అలాంటి సందర్భాల్లో మరి కవిత లాంటి ఒక ఫైర్ బ్రాండ్ లీడర్ని బీఆర్ఎస్ లాంటి పార్టీ వదులుకుంటే ఖచ్చితంగా ఆ పార్టీ పూర్వవైభవం రాగలుగుతుందా, లేదనుకుంటే కవిత నిజంగా వాళ్ళని అపోజ్ చేసి వాళ్ళని వ్యతిరేకించి మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా మళ్ళీ కవిత వేరే దారి ఏదైనా ఎన్నుకునే లేదంటే సొంత పార్టీ పెట్టే యోచనలో ఉంటే ఖచ్చితంగా దాన్ని ఫేస్ చేయగలిగే సత్తా కానీ దమ్ము కానీ బీఆర్ఎస్ పార్టీకి ఉంటుందా అని అంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీలో కేటీఆర్ లాంటి ఒక రాజకీయ పరిణితి పొందినటువంటి వ్యక్తి ఉన్నారు, దానికి హరీష్ రావు లాంటి వ్యక్తి ఉన్నారు, అన్నిటికంటే ముందుగా కేసీఆర్ లాంటి ఒక సీనియర్ నాయకులు ఉన్నారు. కేసీఆర్ రాజశేఖర రెడ్డి, ఎన్టీ రామారావు దగ్గర, చంద్రబాబు నాయుడు దగ్గర రాజకీయాలు చేసినటువంటి సీనియర్ లీడర్గా కూడా ఆయనకి ఎంతో రాజకీయ అనుభవం ఉంది. సో అలాంటి సందర్భాల్లో ఇప్పుడిప్పుడే రాజకీయాలు అనుభవం పొందుతున్నటువంటి కవిత లాంటి కేటీఆర్ లాంటి వాళ్ళు వేరేగా వెళ్ళి వేరేగా పొలిటికల్ పార్టీ స్టార్ట్ చేస్తే దాన్ని మనుగడ సాధించగలుగుతారు అనేది కూడా ఒక రకమైన సందేహం నెలకొంటుంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ లాంటి పార్టీ తమ సొంత కుమార్తె బయటికి రావడం పట్ల కూడా అక్కడ వివిధ పార్టీలకు కొంత బలం చేకూరే అవకాశం ఉంటుంది. ఎందుకనంటే ఇప్పటికే గతంలో కేసీఆర్కి లేఖలు రాశారు కవిత, పార్టీలో జరుగుతున్నటువంటి అంతర్గత విభేదాలు కావచ్చు, పార్టీకి నష్టం చేకూర్చే పరిస్థితులు బట్టి కావచ్చు, లేదనుకుంటే ఎవరైతే కేసీఆర్ చుట్టూ క్వార్టర్లాగా ఏర్పడి వాళ్ళు ఎవరైతే పార్టీకి నష్టం చేకూరుస్తూ అల్టిమేట్గా కేసీఆర్ ఇమేజ్ని డ్యామేజ్ చేస్తున్నారో వాళ్ళందరిపైన కూడా కవిత ఇప్పటికీ చాలాసార్లు లెటర్ రాసింది. రీసెంట్గా ఒక లెటర్ కూడా బహిర్గతమైంది. సో కేసీఆర్కి రాసిన లెటర్ బహిర్గతం అవటం, అమెరికా వెళ్ళి వచ్చేలోగా ఇక్కడికి బహిర్గతం అయితే తను అమెరికా నుంచి ఇండియా ల్యాండ్ అవగానే ఎయిర్పోర్ట్లోనే ప్రెస్ మీట్ పెట్టి, ఎస్ నేను రాశాను, కేసీఆర్కి ఇదే కాదు చాలా లెటర్లు నేను రాశాను, ఇప్పటికే ఎన్నో సమస్యలపైన రాస్తూ ఉన్నాను, ఆయన పూర్తిగా కాకుండా ఒక పార్టీ కార్యకర్తగా నేను ఎన్నో లేఖలు రాశాను, కానీ ఈ లేఖ బహిర్గతం కావడం పట్ల రాజకీయ కుట్రలు ఉన్నాయి, ఎవరైతే మాత్రం కక్షపూరితంగా రాజకీయ కుట్రపూరితంగానే ఈ లెటర్ను బహిర్గతం చేశారు, ఎస్ నేను రాశాను. సో కేసీఆర్ లాంటి వ్యక్తి చుట్టూ దెయ్యాలు మాత్రమే ఉన్నాయి, కేసీఆర్కి ఇమేజ్ డ్యామేజ్ చేస్తున్నాయి, రాజకీయంగా దెబ్బతీస్తున్న విషయాన్ని చెప్పేందుకే ఈ లెటర్ రాశాను అనేది కూడా ఆవిడకి క్లియర్గా మీడియా ముందే చెప్పారు. సో అలాంటి సందర్భాల్లో కవిత ఎప్పటికీ కూడా క్లియర్గానే ఉన్నారు. సో బీఆర్ఎస్ లాంటి పార్టీలో అక్కడ ఎక్కడ లోపం జరుగుతుంది, అధిష్టానం వద్ద లేదనుకుంటే కింద స్థాయి నాయకత్వం లేదనుకుంటే జిల్లా స్థాయి నాయకత్వంలో కూడా పార్టీ అధిష్టానం విశ్లేషణ చేసుకోవాల్సిన పరిస్థితి. సో అలాంటి సందర్భాల్లో ఎప్పటికైతే కవిత లాంటి ఫైర్ బ్రాండ్ లీడర్ క్లియర్గా ఉన్నారు, ఎస్ నేను రాశాను, బీఆర్ఎస్ పార్టీలో జరుగుతున్నటువంటి ఆ లోపాలను ఎత్తి చూపాను, కేసీఆర్ లాంటి దేవుడు, ఆయన కేసీఆర్ దేవుడు అయితే మాత్రం ఆయన చుట్టూ అన్ని దెయ్యాలు ఉన్నాయంటూ స్టేట్మెంట్స్ పాస్ చేసినటువంటి కవిత ఈరోజు పార్టీని సస్పెండ్ చేస్తే ఖచ్చితంగా బయటికి వెళ్ళి తమ యొక్క స్వరం ఏంటి, తమ యొక్క స్టాండ్ ఏంటి తెలిపేందుకు కూడా సిద్ధంగా ఉన్నదనేటువంటి ఇండికేషన్స్ కూడా పాస్ చేస్తూ ఉన్నాయి. ఒకవేళ ఈరోజు రేపు అధికారికంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి కవితను సస్పెండ్ చేస్తున్నట్టుగానే ఆదేశాలు జారీ అయితే మాత్రం ఖచ్చితంగా తెలంగాణలో రాజకీయ విశ్లేషణ పరంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితి పరంగా చూస్తే ఖచ్చితంగా కవిత కాంగ్రెస్ పార్టీలకు వెళ్ళబోతుంది. ఇప్పటికే రాహుల్ గాంధీ అలాగే సోనియా గాంధీ లాంటి వ్యక్తులతో టచ్లో ఉన్నారు. సో ఖచ్చితంగా కేసీఆర్పై పోరాడాలంటే బలమైన పార్టీ కావాలి, బలమైన ప్లాట్ఫామ్ కావాలి. సో అందులో భాగంగానే రేవంత్ రెడ్డితో చేతులు కలిపి ఢిల్లీ అధిష్టానం, ఢిల్లీ పెద్దలతో టచ్లోకి వెళ్ళి వాళ్ళ నిర్ణయాన్ని ఫైనల్ చేసిన తర్వాతే తమ సొంత పార్టీ, సొంత తండ్రి లాంటి కేసీఆర్ పైన కూడా దాడి లేదనుకుంటే వ్యతిరేక దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారనేటువంటి రాజకీయ విమర్శలు కూడా వినపడుతున్నాయి. సో ఏది ఏమైనప్పుడు కూడా ఒకవేళ నిజంగా అనుకున్నట్లయితే ఖచ్చితంగా కవిత రేవంత్ రెడ్డితో చేతులు కలిపితే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తే అక్కడ కవితకు ఉన్నటువంటి సముచిత స్థానం కానీ, కవితకు ఉన్నటువంటి రాజకీయ పరిణితి కానీ అక్కడ ఉపయోగపడితే ఖచ్చితంగా కాంగ్రెస్ లాంటి పార్టీ బీఆర్ఎస్కి అపోజిషన్గా ఉన్నటువంటి ఇప్పుడు ఆల్రెడీ అధికారంలో ఉంది తెలంగాణలో. సో అలాంటి పార్టీ ఖచ్చితంగా కవితను ఆహ్వానిస్తే మాత్రం అక్కడ రాజకీయ పరిణామాలు భిన్నంగా ఏర్పడబోతున్నాయి. ఎందుకంటే ఒక సొంత పార్టీ, సొంత కూతురు కేసీఆర్ లాంటి కూతురు తమ సొంత పార్టీని వదిలి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి రేవంత్ రెడ్డితో చేతులు కలిపితే మాత్రం ఖచ్చితంగా కేసీఆర్ లాంటి వ్యక్తికి, కేటీఆర్ లాంటి వ్యక్తికి రాజకీయ విమర్శలు కావచ్చు, రాజకీయ కౌంటర్స్ కానీ వ్యతిరేకత తప్పదు, తమ ఎదుర్కోక తప్పదు. సో రానున్న రోజుల్లో ఇదే కానీ జరిగే కవిత కానీ కాంగ్రెస్లోకి వెళ్ళి రేవంత్ రెడ్డితో చేతులు కలిపి ఢిల్లీ అధిష్టాన పెద్దలతో కానీ తన టచ్లో ఉండి ఉంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ రానున్న రోజుల్లో మరింత బలహీన పడబోతుంది, రానున్న ఎన్నికలకు కూడా మరింత బలహీన పడబోతుంది అనేటువంటి విషయాన్ని కూడా ఇప్పటికే తెలంగాణ ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది. సో ఏది ఏమైనప్పటికీ కూడా రాజకీయాల్లో బ్లడ్ రిలేషన్ కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, అన్న కావచ్చు, తమ్ముడు కావచ్చు, తండ్రి కావచ్చు, చెల్లి కావచ్చు, ఏది ఏమైనప్పుడు కూడా రాజకీయాలు పదవులకు వచ్చేసరికి మాత్రం ఖచ్చితంగా ఈ రిలేషన్స్ ఏవి అడ్డురావు, ఈ రిలేషన్స్ ఏవి పరిగణనలోకి తీసుకోబడవు అనేటువంటి ఆ సంకేతాలు అయితే మాత్రం ఆంధ్ర తెలంగాణలో రాజకీయాలు చూస్తే మాత్రం మనకి క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతున్నాయి.